నమస్తే అన్న, అందరికీ నమస్కారం. హైదరాబాదులోని మీర్పేట్లో వెంకట మాధవి అనే మహిళను తన యొక్క భర్త చంపివేసిన విషయం అందరికీ తెలిసిందే. ఆమెను చంపివేసి అలాగే ఆమె యొక్క తలను కాల్చి అలాగే ఆమె యొక్క శరీరం యొక్క భాగాలను కట్ చేసి కుక్కర్లో ఉడికించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క కేసుకు సంబంధించి సంచలన నిజాలు బయటికి వస్తూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే భార్యను ముక్కలుగా నరికిన ఘటనలో రోజుకో కొత్త విషయం వెలుగులోకి వస్తూ ఉంది. శవాన్ని ఎలా ముక్కలు చేసి మాయం చేయాలనే విషయాలను నిందితుడు గురుమూర్తి ఓటీటీలోని ఒక క్రైమ్ వెబ్ సిరీస్ చూసినట్లు విచారణలో తేలింది. అలాగే యొక్క ముక్కలను కరిగించడానికి అవసరమైన కెమికల్స్ కోసం యూట్యూబ్ వీడియోస్ చూశాడట. సెన్సార్ కట్లు లేకుండా ఓటీటీలో ఏదైనా చూపించడం వల్లే ఇలాంటి అనర్థాలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి నెటిజన్లు మండిపడుతూ ఉన్నారు. ప్రస్తుతం ఈ యొక్క కేసు సంచలనంగా మారింది. ఎందుకంటే తన యొక్క సొంత భార్యను మనం చూసుకుంటే అతడు ముక్కలు ముక్కలుగా కట్ చేసి అతనైతే కుక్కర్లో ఉడికించి చెరువులో అయితే పరవేయడం జరిగింది. అలాగే మళ్ళీ అతనుకు ఏమీ తెలియనట్లు తన యొక్క తల్లిదండ్రులతో కలిసి వెళ్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసులు విచారణ చేపట్టిన తర్వాత ఈ యొక్క విషయం బయటికి వచ్చింది. అలాగే ఇటువంటి దారుణానికి ఒడిగట్టిన ఆ యొక్క నిందితుడికి కఠినమైన శిక్ష విధించాలని చెప్పేసి ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం పోలీసులు కేసును విచారిస్తూ ఉన్నామని చెప్పేసి చట్టపరమైన చర్యలు పూర్తయిన తర్వాత కోర్టు ముందు ప్రవేశపెడితే కోర్టు ఎటువంటి శిక్ష విధిస్తుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.